ఉట్టి చేతులతో రండి, దైవశక్తితో వెళ్ళండి అనేది ఎంత సత్యమో దీన్ని స్మరించినప్పుడు వచ్చిన వైబ్రేషన్ కూడా అంతే సత్యం. హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Suma's World. ఈ రోజైతే మనం పెనుగొండలో vasavi kanyaka parameswari ఆలయంలో అయితే ఉన్నాము. సో ఈ vasavi kanyaka parameswari అమ్మవారి గురించి చెప్పుకుంటూ వెళ్తే చాలా ఉంటాయన్నమాట వినడానికి. సో ఈమె వైశ్యాస్కి క్వీన్ అన్నమాట. అండ్ ఈ టెంపుల్ వచ్చేసి మన పెనుగొండ గ్రామంలో ఉందండి. సో అమ్మవారు హైట్ వచ్చేసి 90 ఫీట్ హైట్లో ఉంటారట. ఒక 6 ఫీట్ హైట్ పర్సన్ని చూస్తేనే అమ్మో 6 అడుగుల ఎత్తున్నారు అని చెప్పి అనుకుంటా. అలాంటి 90 అడుగుల ఎత్తున్న విగ్రహాన్ని చూస్తే మరి ఇంకేమంటారు? సో ఇది వచ్చేసి టెంపుల్ అవుట్ అండి. సో ఇప్పుడైతే లోపలికి వెళ్దాం అమ్మవారిని చూడటానికి. నేనైతే చాలా ఎక్సైటింగ్గా ఉన్నాను. మరి మీరు ఎక్సైట్మెంట్తో ఉన్నారా? ఎస్, జస్ట్ ఒక్కసారి అమ్మవారిని చూసేయండి. మొత్తం పంచలోహాలన్నీ కలగలిపి చేసిన విగ్రహం అంట అది. సో 42 టన్స్ ఇన్స్టాల్ చేశారట లోపల. చూస్తున్నారు కదా ఎంత హైట్ ఉండిందో నిజంగా. కిందన మనుషులందరూ చీమల్లా ఉంటారనమాట. సో అక్కడైతే మేము వెళ్ళిన రోజు చాలా హోమాలన్నీ జరుగుతున్నాయండి. ఈమె కన్యకా పరమేశ్వరి అంటే నేను ముఖ్యంగా ఆర్యవైశ్య ఈ కళ్యాణ మండపాలు ఇవన్నీ వింటాను అండ్ బయట నేను కూడా చూస్తాను. అసలు ఏంటి ఈమె విశేషమైన కథ ఏంటి అని చెప్పి చూడంగా ఈ అమ్మవారు ఎప్పుడు నిలబడిన స్వరూపంలోనే కనిపిస్తారట మనకి. అండ్ ఈమె సౌందర్యవతిగా కూడా కనిపిస్తారు. ఈ కన్యకా పరమేశ్వరి ఆవిడ ఆర్య పరమేశ్వరి ఒక అమ్మవారు స్వరూపంగా జన్మించారంటండి. యాక్చువల్లీ చెప్పాలంటే ఇది నిజంగా జరిగిన కథ అంటండి. అండ్ 11వ శతాబ్దం అంటే 10 ఆర్ 11వ శతాబ్దంలో ఇది జరిగిందట. ఆమె మనలానే ఒక మానవ స్త్రీగా జన్మించారట. నార్మల్గా జన్మించిన ఆవిడ నార్మల్ అమ్మవారిగా మారిపోయారట. ఈ వైశ్యాస్ కుల దైవంగా మారారనమాట. అండ్ ఇలా చెప్పుకుంటూ పోతే ఈమె వైశ్యాలకి ఆడపడుచంటండి. ఈ వైశ్యాస్ కులం వాళ్ళకి ఈమె ఆడపడుచు. ఎవరు? ఈ కన్యకా పరమేశ్వరి. ఎందుకంటే ఈమె వైశ్య కులంలోనే జన్మించారట. సో ఆమె వీళ్ళకు ఎలవెల్పు. మన గోదావరి జిల్లా పెనుగొండలో ఇది చాలా విశేషంగా ఉందన్నమాట. సో దీన్ని అంటే పెనుగొండని కాశీగా కూడా వీళ్ళు కొలుస్తున్నారంటండి. నాకైతే ప్రశాంతంగా దర్శనం అయిపోయింది. సో నాతో పాటు మీరు కూడా ఒక్కసారి దండం పెట్టుకోండి. అంతా బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని చెప్పి అని చెప్తున్నా కదా. మేము వెళ్ళిన రోజు చాలా చాలా జనం ఉన్నారు. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చి అంటే వాళ్ళ యొక్క దేవుళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఎగ్జిబిట్ చేశారనమాట.
సో వాళ్ళ ఊరు గొప్పతనం, వాళ్ళ దేవుడు గొప్పతనం గురించి వీళ్ళు చెప్తున్నారు. ఇక్కడ ఎదురుకుండా ఒక ఆయన ఉన్నారు కదా, ఆయన అయితే బెంగళూరు నుంచి వచ్చారట. సో ఈ కన్యకా పరమేశ్వరి అమ్మవారి గొప్పతనం గురించి వర్ణిస్తున్నారు.
ఇంకొక విషయం అడుగుతా, ఇది కూడా మనకి చాలా మంది అడిగారు. మీరు గమనిస్తే ఇందులో ఈ ప్రవచనం అయిపోయాక అక్కడికి వెళ్ళి చూడండి, అక్కడ గోత్ర ఋషి మండపం అని ఉంది. అక్కడ ఒక్కొక్క స్తంభం పైన ఈ అగ్నిలోకి దూకేసిన వాళ్ళ మూర్తులు, వాళ్ళ గోత్రం పేరేమిటి, వాళ్ళ పేర్లు ఏమిటి అవన్నీ రాసి ఉంది చూసారా. అలాగనే అమ్మవారి వెనకాల చూస్తే మీరు ఆ ప్రభ పైన 102 ఆకులు ఉన్నాయి. ఆ ఆకుల మీద కూడా వాళ్ళ గోత్రాలు రాస్తుంది. అంటే అమ్మవారు ఆచంద్ర తారార్కం నిలిచిపోతుంది అన్నందుకు 1000 ఏళ్ళైనా సరే ఇంకా వాళ్ళ కీర్తి నిలిచిపోయింది చూడండి. అలాగే మీ ఎవరికి కనబడంటే మూడో రహస్యం ఉంది, అది నేను చెప్పేస్తున్నాను, వీళ్ళకి మాత్రమే తెలుసు కుటుంబానికి. ఏమిటంటే ఈ అమ్మవారి వేదిక కింద ఒక రహస్యమైన చాంబర్ పెట్టి అందులో కూడా రేకుల మీద 102 వాళ్ళ గోత్రాలు వాళ్ళ వివరాలు అన్నీ రాసి తర్వాత తరాలకి పనికొచ్చేలాగా భద్రపరిచి పెట్టేశారు. చూడండి, అది ఆచంద్ర తారార్కం నిలిచిపోవడం అంటే. నేను చెప్పాను కదా, ఈ ఆలయంలో ఏదైనా మీరు గమనించి ఏంటి దానిపైన ఏదో రాసి ఉంది అని గమనించి వెళ్ళి వాళ్ళని అడిగారు అంటే ఆ రహస్యం చెప్పేస్తారు. అలా ఎన్నో ఉన్నాయి ఆలయంలో మనం గమనించాలి కానీ. సరే, ఎందుకు మన ప్రశ్నకు వద్దాం. ఏమిటంటే ఆ 102 మందిని ఎందుకు అమ్మవారు ఆ ఆత్మాహుతి చేసుకోమని ఎందుకు ప్రోత్సహించారు అంటే దాని వెనకాల ఒక కారణం ఏమిటంటే,
ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి. మేబీ మీకు తెలియని కొన్ని విషయాలు మేబీ ఈ వీడియో రూపంలో తెలుసుకోవచ్చు. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శని వ్రజహే రాహవే కేతవే నమః. ఓం నమో నమః శివాయ. మేమైతే శుద్ధ పంచమి రోజు వెళ్ళామండి. అక్కడ హోమాలు ఇవన్నీ జరుగుతున్నాయి. నేను చెప్పాను కదా వేరే వేరే ఊర్ల నుంచి కూడా వచ్చారు అని చెప్పి. అండ్ చూసారు కదా ఇగ్లూలా ఉంది, ఇది శివుడు టెంపుల్ మాట. సో చుట్టూతా కూడా లైక్ చిన్న చిన్ని మొక్కలు భలే క్యూట్ క్యూట్గా ఉంది. శివుడు అనేసరికి ఎదుర్కొనే నందీశ్వరుడు ఖచ్చితంగా ఉంటాడు. సో ఆ నంది దగ్గరికి వెళ్ళి నంది చెవిలో చిటికలు వేసి మనం చెప్పాలన్నమాట. అప్పుడు నందీశ్వరుడు శివుడికి ఆజ్ఞిస్తాడు, శివయ్య నీ భక్తుడు వచ్చాడు మరి చూసుకో అని చెప్పి. సో ఇది మాత్రం మర్చిపోకండి చిటికలు వేయటం. పదండి లోపలికి వెళ్దాం. ఎప్పుడు ఈ కన్యకా పరమేశ్వరి టెంపుల్కి వచ్చినా నేను ఈ శివయ్యని దర్శనం చేసుకోకుండా మాత్రం వెళ్ళను. ఇవి 12 జ్యోతిర్లింగాలండి. మన హిందువులు ఎంతో భక్తి భావంతో పూజించే పరబ్రహ్మ స్వరూపం అండి ఈ శివుడు. మూర్తి రూపంలో కన్నా మన లింగం రూపంలోనే భక్తుల పూజలన్నీ అందుకుంటారు ఈ శివయ్య. ప్రతి శివలింగంలో శివుని యొక్క జ్యోతి స్వరూపంగా వెలుగుతుందండి. ఇలా వెలుగుతుంది అని చెప్పి మన భక్తులందరి నమ్మకం అన్నమాట.
చూస్తున్నారు కదా, నేనైతే ఈ 12 జ్యోతిర్లింగాలకి నీళ్ళభిషేకం అయితే చేస్తున్నా అండి. సో ఇవి ద్వాదశి జ్యోతిర్లింగాలుగా పిలువబడ్డ 12 లింగాలండి. అతి ప్రాచీన పురాణ కాలం మన భక్తి శ్రద్ధలతో పూజించబడిన 12 జ్యోతిర్లింగాలండి. సో ఒక్కసారి దండం పెట్టుకోండి. ఓం నమః శివాయ. ఇదైతే అద్దాల మందిరం అండి. ఇది మన టెంపుల్కి లెఫ్ట్ సైడ్ ఉంటుంది. సో కన్ఫామ్గా దీంట్లోకైతే వెళ్ళండి. టికెట్ కూడా ఉంటుంది, I think 25 or 30 rupees. లోపల అమేజింగ్ ఎఫెక్ట్స్ అనమాట, చాలా చాలా బాగుంటాయి, మైండ్ బ్లోయింగ్ ఉంటుంది. సో కన్ఫామ్గా లోపలికైతే వెళ్ళండి. ఉట్టి చేతులతో రండి, దైవశక్తితో వెళ్ళండి అనేది ఎంత సత్యమో దీన్ని స్మరించినప్పుడు వచ్చిన వైబ్రేషన్ కూడా అంతే సత్యం.
యుద్ధం చేసి అంతా నేలమట్టం చేసేస్తే ఏమైపోతాం మేము?
చెప్పండి.
చూడండి, అక్కడ ఉన్నది జగజ్జనని అని 102 గోత్రాల వాళ్ళకి కనిపించింది, మిగతా వాళ్ళకి కనిపించలేదు.
దీని విశిష్టత ఇందులో గాయత్రి తపస్సులు చైతన్యం నింపి ఇందులో గోమాతలో నింపారు.
అదే భగవంతుడి దివ్యత్వం తెలియకపోవడం. అంటే శ్రీకృష్ణుడు చిటికెన వేలు మీద గోవర్ధనగిరి పైకెత్తుతాట.
ఎంతమంది అంటే 8,23,543 గాయత్రి తపస్సు చైతన్యం.
ఒక ముసలాయన ఏం చేశాడంటే పశువులు కాసుకునే ఆయన కర్ర తీసుకొచ్చి దాని కింద ఊతాన్ని నిలబెట్టాడు గోవర్ధనుడు.
గాయత్రి తపస్వి విజయనగరం జిల్లాలో ఉన్న ఎస్కోట గ్రామంలో రాజీపేట సమర దగ్గర నుంచి ఇందులో పంపించారు.
ఎందుకు ఈ కర్ర ఊతం అంటే చిన్న పిల్లవాడు చిటికెన వేలు మీద ఎత్తాడు, ఒక కాడ పడిపోద్ది, నా కర్ర కూడా సపోర్ట్.
సో దీని విశిష్టత దీన్ని మీరు ముట్టుకుని మీరు అనుభూతి చెందాలి.
అంతేగాని చిన్న పిల్లాడు వేలు మీద కొండని పైకెత్తాడు అంటే అమ్మో సాక్షాత్తు నారాయణ కిందకి దిగొచ్చాడు అన్న స్పృహ అక్కడ పనిచేయండి.
ఇలా దండం పెట్టి వెళ్ళిపోవడం కాదు, ఇక్కడ ముట్టుకోవాలి. దీన్ని స్పర్శిస్తే మీకు తెలుస్తుంది ఆ చైతన్యం ఏంటి.
అలాగే
వచ్చాము అంటే ఎక్కడ అవుతుంది,
ఓకే,
మొట్టమొదట ఊతాడు ఉన్నారు కదా,
సమాజంలోకి వెళ్ళాలనే ఉద్దేశంతో తీసుకొచ్చాం.
అలా తీసుకొచ్చారు.
అందుకని ఇక్కడి నుంచి వాళ్ళు ఒకటి
ఓకే,
ఆశ్రమంలో కూడా ఏంటంటే ఒట్టి చేతులతో రండి, దైవశక్తితో వెళ్ళండి రాసి ఉంటుంది.
అనే పదం బదులు లాభం అనే పదం అంటారు, అది పేరు మీద అంటారు.
అంటే అక్కడ హుండీ కూడా మన దగ్గర ఉండదు, అక్కడ డొనేషన్స్ కూడా ఎవరు అడగరు.
అందుకే మీరు వైశ్యులు ఎవరైనా వెళ్ళి చూడండి, సాంప్రదాయం తెలుసుకున్నప్పుడు వాళ్ళు డబ్బులు లెక్క పెడుతుంటే లాభం 2 3 4 అంటారు, 1 2 3 4 అంటారు.
సో అది ఎంత ఖచ్చితమో మీరు దైవశక్తితో వెళ్ళటం కూడా అంతే సత్యం. ఇక్కడ మీరు చూశారు, అక్కడికి వెళ్తే ఇంకా ఎక్కువగా తెలుస్తుంది.
ఇంట్లో ఆడవాళ్ళు కప్పులతో బియ్యం కొలుస్తున్నారు అనుకోండి, 1 2 3 అంటాం కదా, వాళ్ళు లాభం 2 3 అంటారు.
ఎందుకంటే ఆ ఆశ్రమంలో 8,23,543 గాయత్రి తపస్సులు 9 అడుగుల ఎత్తులో నిరంతరం ఉంటారు అక్కడ భూమి ఉన్నంత వరకు కూడా.
వైశ్యులు సాంప్రదాయం తెలుసుకున్న వారైనా అలాగే అంటారు. నా చిన్నప్పుడు కిరాణా కొట్టుకు వెళ్తే అక్కడ అలా లెక్క పెడుతుంటే ఏంట్రా లాభం అని లెక్క పెడతారు, వీళ్ళకి ఇంకా ఇప్పటికీ అలాగే లెక్క పెడతారు.
సో అలాంటి చైతన్యంలో మీరు ఉంటామంటే దాన్ని బట్టి ఆలోచించండి. ముట్టుకోవాలి. గాయత్రి ఎక్కడ పెడతారు?
ఆ లాభాలు తల్లి ఇచ్చిన వరం మీద మన ఆలోచించండి, ఎంత అద్భుతమైన విషయం.
హుండీ కూడా ఉండదు.
ఒకవేళ మీలో ఆర్యవైశ్యులు ఎవరైనా ఉండి మీరు అలా లెక్క పెట్టకపోతే రేపటి నుంచి పనిచేయండి.
సో ఇక్కడ ఏంటంటే
ఇందులో నామోషి ఏమీ లేదు.
ఇక్కడ కోరికలు అనేది కోరుకోకూడదు.
ఎవరేమనుకుంటారో మనకు యుద్ధం చేసి అంతా నేలమట్టం చేసేస్తే ఏమైపోతాం?
చెప్పండి.
చూడండి, అక్కడ ఉన్నది జగజ్జనని అని 102 గోత్రాల వాళ్ళకి కనిపించింది, మిగతా వాళ్ళకి కనిపించలేదు.
దీని విశిష్టత ఇందులో గాయత్రి తపస్సులు చైతన్యం నింపి ఇందులో గోమాతలో నింపారు.
అదే భగవంతుడి దివ్యత్వం తెలియకపోవడం. అంటే శ్రీకృష్ణుడు చిటికెన వేలు మీద గోవర్ధనగిరి పైకెత్తుతాట.
ఎంతమంది అంటే 8,23,543 గాయత్రి తపస్సు చైతన్యం.
ఒక ముసలాయన ఏం చేశాడంటే పశువులు కాసుకునే ఆయన కర్ర తీసుకొచ్చి దాని కింద ఊతాన్ని నిలబెట్టాడు గోవర్ధనుడు.
గాయత్రి తపస్వి విజయనగరం జిల్లాలో ఉన్న ఎస్కోట గ్రామంలో రాజీపేట సమర దగ్గర నుంచి ఇందులో పంపించారు.
ఎందుకు ఈ కర్ర ఊతం అంటే చిన్న పిల్లవాడు చిటికెన వేలు మీద ఎత్తాడు, ఒక కాడ పడిపోద్ది, నా కర్ర కూడా సపోర్ట్.
సో దీని విశిష్టత దీన్ని మీరు ముట్టుకుని మీరు అనుభూతి చెందాలి.
అంతేగాని చిన్న పిల్లాడు వేలు మీద కొండని పైకెత్తాడు అంటే అమ్మో సాక్షాత్తు నారాయణ కిందకి దిగొచ్చాడు అన్న స్పృహ అక్కడ అలాగే
ఇలా దండం పెట్టి వెళ్ళిపోవడం కాదు, ఇక్కడ ముట్టుకోవాలి. దీన్ని స్పర్శిస్తే మీకు తెలుస్తుంది ఆ చైతన్యం ఏంటి.
వచ్చాము. అంటే ఎక్కడ అవుతుంది, సమాజంలోకి వెళ్ళాలనే ఉద్దేశంతో తీసుకొచ్చాం.
పరమశివుడు మొట్టమొదట నువ్వు దాటుతావు కదా, అందుకని ఇక్కడి నుంచి వాళ్ళు ఒకటి అనే పదం బదులు లాభం అనే పదం అంటారు.
ఆశ్రమంలో కూడా మీకు వట్టి చేతులతో రండి, దైవశక్తితో వెళ్ళండి రాసి ఉంటుంది.
అది పెరుగుతుంది అంటారు.
అంటే అక్కడ హుండీ కూడా మన దగ్గర ఉండదు, అక్కడ డొనేషన్స్ కూడా ఎవరు అడగరు.
అందుకే మీరు వైశ్యులు ఎవరైనా వెళ్ళి చూడండి, సాంప్రదాయం తెలుసుకున్నప్పుడు వాళ్ళు డబ్బులు లెక్క పెడుతూ ఉంటే లాభం 2 3 4 అంటారు, 1 2 3 4 అంటారు.
సో అది ఎంత ఖచ్చితమో మీరు దైవశక్తితో వెళ్ళటం కూడా అంతే సత్యం. ఇక్కడ మీరు చూశారు, అక్కడికి వెళ్తే ఇంకా ఎక్కువగా తెలుస్తుంది.
ఇంట్లో ఆడవాళ్ళు కప్పులతో బియ్యం కొలుస్తున్నారు అనుకోండి, 1 2 3 అంటాం కదా, వాళ్ళు లాభం 2 3 అంటారు.
ఎందుకంటే ఆ ఆశ్రమంలో 8,23,543 గాయత్రి తపస్సులు 9 అడుగుల ఎత్తులో నిరంతరం ఉంటారు అక్కడ, భూమి ఉన్నంత వరకు కూడా.
వైశ్యులు సాంప్రదాయం తెలుసుకోవాలి కదా, వారైనా అలాగే అంటారు. నా చిన్నప్పుడు కిరాణా కొట్టుకు వెళ్తే అక్కడ అలా లెక్క పెడుతుంటే ఏంట్రా లాభం అని లెక్క పెడతారు, వీళ్ళకి ఇంకా.
సో అలాంటి చైతన్యంలో మీరు ఉంటామంటే దాన్ని బట్టి ఆలోచించండి.
ఈ వీడియో చివరి వరకు చూసినందుకు ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. Do like, share and subscribe to my YouTube channel Suma's World. మరికొన్ని అప్డేట్స్ కోసం వేచి ఉండండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you అండి. Thank you so much. Lots of love.